మనకి దయవిడి అందరూ కూడా ఈ టెంట్ మీద రావాల్సిందిగా తెలియజేసుకున్నాం. మీరందరూ కూడా గ్రామాల పక్కన చేసినటువంటి మన కార్యక్రమం మొదలుపెట్టి రావడం జరిగింది. దెందులూరు చేత పట్టుకోండి, అలాగే అట్టద్దు, అలాగే పట్టుకోండి. అదేవిధంగా మన kolleru సంఘం తరపున స్వాగతం, సుస్వాగతం.
ఎక్కడేశారు?
ప్రతి ట్యాప్ దగ్గర ఉంది. మోటార్ పెట్టి తీస్తారు వాటర్ అని చెప్పేసి నాన్ రేటబుల్ వాటర్ చేసాం సార్.
ఆ ఫొటోస్ ఉన్నాయి మా దగ్గర, ఇప్పుడేం సస్పెండ్ చేయొచ్చు నేను. ఎందుకని డి గారు ఎవడి కాంట్రాక్టరు ముందు ఆ వర్క్ మొదలెట్టే ముందు ప్రతి కూడా క్లియర్ అయిన తర్వాత మిగిలిన పని చేస్తాం. ఆ 300 మీటర్లు కూడా పైప్ లైన్ పూర్తి చేయమని ప్రపోజ్ తయారు చేయి, ఆ 300 మీటర్లు వెంటనే శాంక్షన్ ఇస్తా. మీరు సెక్రటరీని అడిగారు, పర్మనెంట్ సెక్రటరీ కుక్కరేలాకి మీకు కలిపి పెడతాను. వారంలో 5 రోజులు ఇక్కడే ఉంటారు. ప్రస్తుతం కుక్కరేలంలో అతను కడుతూ ఉంటే అన్ని గ్రామాల్లాగా రొటేషన్ ఉంది. అవును, నువ్వు చెప్పింది 95 లక్షలు అవ్వలేదుగా. నువ్వు దీని మీద 95 లక్షలు రాసావు. ఎవడింటి కాడి నుంచి ఎవడింటి వరకు అనేది రాయలా. డ్రింకింగ్ వాటర్ సమస్యను శాశ్వతంగా పరిష్కారం చేస్తా, శాశ్వతంగా. ఇంకా దాని గురించి చూసే పనే లేకుండా చేస్తా. డైరెక్ట్గా గోదావరి నీళ్ళు తీసుకొచ్చి దాంట్లో పోసేస్తాను స్టోరేజ్ కింద. దాన్ని మీరు ఫిల్టర్ చేసుకుని గ్రామం అంతా రోజు ఇవ్వాలి మంచినీళ్ళు. వారానికి ఒక రోజు ఇస్తామేంటో, 5 రోజులకు ఒక రోజు ఇస్తామేంటో, వింటుంటేనే నా మైండ్ పోతుంది. నాకు నచ్చని వ్యవహారం అది. మీకు డైరెక్ట్గా పైప్ లైన్ తీసుకొచ్చి ఒక 10 ఎకరాలు ఎరగొట్టండి. నాకంటే నా సొంతానికి కాదు, మీ మంచినీళ్ళకి. నా దగ్గర తప్పు లేనప్పుడు నేను ఎందుకు భయపడతా? మీ దగ్గర దేహి అంటే భయపడాలి, స్వేచ్ఛగా మాట్లాడలేకుండా ఉండాలి. నేను దేహి అని ఎవరి దగ్గర చేయి చాపుతా, నేను ఎందుకు భయపడతా? ఎవరిని లెక్క చేయను, నేను చేయనని కూడా చెప్పా, నా తత్వం ఇంతే అని కూడా చెప్పా. నేను తప్పు చేయనప్పుడు నేను ఎందుకు భయపడి ఉండాలి? మిమ్మల్ని కూడా భయపడమంటున్నారు, మీ హక్కు.